Shriram Auto. Hello friends, welcome back to GK vehicles. ఈరోజు మనం వరంగల్లోని బొల్లికుంట మన దగ్గర ఉన్న శ్రీరామ్ ఆటో మాల్కి వచ్చామండి. ఇక్కడ ఆటో మాల్స్లో ఎట్లా అసలు ఆప్షన్ ఎట్లా జరుగుతుందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, మనం ఒకసారి చూద్దామండి ఎట్లా జరుగుతుందో. Hello friends, welcome back to GK vehicles. ఈరోజు అయితే మనం వరంగల్ దగ్గర ఉన్న బొల్లికుంట దగ్గరలోని శ్రీరామ్ ఆటో మాల్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చాలా రకరకాల వెహికల్స్ అయితే మీకు అందుబాటులో దొరుకుతాయండి. ప్రతి శనివారం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ జరుగుతుందండి, వేలంపాట జరుగుతుంది. వేలంపాటలో మీకు నచ్చిన వెహికల్ని అయితే ఇక్కడ తీసుకోవచ్చండి. వేలంపాట ఎలా జరుగుతుంది, అలాగే ఇక్కడ ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క విషయం మీకైతే ఈరోజు తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఈవెన్ ప్రతి ఒక్క వెహికల్ టాటా ఏసీ కాంచెల్లి, బొలెరో కాంచెల్లి, బొలెరో పికప్లు, అలాగే కార్లు, ఈవెన్ ప్రతి ఒక్క కారు, పెద్ద పెద్ద కార్ల కాంచెల్లి చిన్న చిన్న కార్లు, అలాగే టూ వీలర్స్ కూడా చాలా రకరకాల లారీలు, బస్సెస్, అన్ని ప్రతి ఒక్క వెహికల్ అయితే ఇక్కడ ఆప్షన్లో రావడం జరుగుతుందండి. ఇక్కడ ఎల్లో కలర్ స్టిక్కర్ అనేది ఒకటి ఉంటుందండి. ఎల్లో కలర్ స్టిక్కర్ వేసిన ప్రతి ఒక్క వెహికల్ అయితే ఇక్కడ ఆప్షన్కి అయితే రావడం జరుగుతుందండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈరోజు మనము తెలుసుకుందాం శ్రీరామ్ ఆటో మాల్స్ గురించి. ఇక్కడ ఎలా జరుగుతుందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్టయితే మా జీకే వెహికల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుంటుంది. ఇక్కడైతే మనం చూసినట్టయితే మనకి ఈరోజు ఆప్షన్లో జరిగే వెహికల్స్ అయితే i10 అండి, హుందాయి కంపెనీ వెహికల్ ఒకటి, అలాగే టాటా టిగార్ ఒకటి, హుందాయి మహీంద్రా వెరిటో, స్విఫ్ట్ డిజైర్ వెహికల్. ఈ ఎల్లో కలర్ స్టిక్కర్స్ వేసిన ప్రతి ఒక్క వెహికల్ ఈ రోజు ఆప్షన్లో పాడతారండి. అంటే ప్రతి శనివారం ఇక్కడ కార్లకు మన కార్ వేలం పాట అయితే ప్రతి శనివారం ఇక్కడ మన వరంగల్ దగ్గర ఉన్న ఆటో మాల్లో, శ్రీరామ్ ఆటో మాల్లో అయితే మన పాడడం, వేలం పాట పాడడం అయితే జరుగుతుందండి. చూడండి ఇక్కడ స్విఫ్ట్ డిజైర్ వెహికల్, అలాగే స్విఫ్ట్ టూరు, స్విఫ్ట్ డిజైర్ tour ఇది కూడా స్విఫ్ట్ డిజైర్ టూర్ ఇది. ఈ టాటా ఇండికా విస్తా, టాటా ఇండికా విస్తా ఇది కూడా టాటా జెస్ట్ వెహికల్ ఇది. చూడొచ్చు, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఎల్లో కలర్ స్టిక్కర్ ఉన్న ప్రతి ఒక్క వెహికల్ అయితే వేలంపాటకు రెడీగా ఉన్నట్టు అర్థం. మీకు ఒకవేళ మనకు చాలా తక్కువ ధరలో కావాలనుకుంటే మన వరంగల్ ఆటో మాల్కి అయితే వచ్చి విజిట్ చేయండి. ప్రతి ఒక్క వెహికల్ అయితే చాలా తక్కువ ధరలో దొరుకుతుందండి ఇక్కడ. మీకు ట్యాక్సీ ప్లేట్ కంచెల్లి, ఓన్ ప్లేటు, టూ వీలర్స్, జేసీబీలు, లారీలు, బస్సులు, ఈవెన్ ఏ వెహికల్ కావాలనుకున్నా మనకి ఇక్కడ అందుబాటులో మాత్రం మంచి ధరలకే వీళ్ళు ఇస్తారండి.
అట్లనే మనకి ఇక్కడ తుఫాన్ వెహికల్ కూడా ఈరోజు వేలంపాటలో రెడీగా ఉంది. అలాగే ఈ వెహికల్ వచ్చేసి బొలేరో, ఇనోవా, ఇంతకుముందు మనం చూసిన వెహికల్ ఇది. ఈ రెండు వెహికల్స్ అయితే సేల్కి అయితే రెడీగా ఉన్నాయండి. టాటా ఏసీలు ఒకసారి చూసుకున్నట్టయితే ఎన్ని రకాల వెహికల్స్ ఉన్నాయో చూద్దామండి. ఇక్కడ ఈ ఎల్లో కలర్ స్టిక్కర్ చేసిన ప్రతి ఒక్క వెహికల్ అయితే ఇవాళ వేలంపాటలో రెడీగా ఉన్నట్టు అర్థం. చూడండి. అలాగే మా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీకోసం ప్రతి ఒక్క వెహికల్, సెకండ్ హ్యాండ్ వెహికల్ ఎక్కడెక్కడ ఎంతెంత ధరలో ఏ ఏ మోడల్ ప్రతి ఒక్కటైతే మీ ముందుకి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. మీ యొక్క పాత వాహనాలు ఉన్నా మాకు తెలియజేయండి. మేమే వచ్చి వీడియో తీసుకుంటాం, మేమే సేల్ చేస్తామండి. మీరు ఆ శ్రీరామ్ ఆటో మాల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు ప్రతి ఒక్క వెహికల్ అయితే ఇక్కడ తక్కువ ధరలో దొరుకుతుందని నేను 100% గ్యారంటీ అయితే ఇస్తానండి. ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి ఎప్పటికీ నేను ఇక్కడికి ఆప్షన్కి వస్తా, వెహికల్స్ తీసుకుంటా. అలాగే నేను కూడా ఒక మెంబర్నే దీంట్లో, అంటే ఈవెన్ ప్రతి ఒక్క వెహికల్ ఇక్కడ సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకొని నేను కూడా బయటనైతే సేల్ చేస్తానండి. అలాగే మీరు కూడా రావచ్చు, వెహికల్ను మీరు చూసి మీకు నచ్చిన వెహికల్ని అయితే తీసుకోవచ్చు. టాటా ఏసీ వెహికల్స్ అన్నీ ఇవన్నీ.
5 lakh, 5 lakh, 5 lakh, 425, 425, 425, 425, 450, demo 450, 450, 450, 425, 425, 425, 425, 4 lakhs, 4 లక్షలు, 4 lakhs demo 4 lakhs, 375, 375, 375, 350, 350, 350, demo 350, 350, 325, 3,25,000, 325. ఒక్కరుండండి, ఆ బిడ్డ ఒకరు ఉండండి.
ఓకే అండి, ఇప్పుడు ఇవన్నీ వేలంపాటకు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ర్యాంప్ మీదకి వెళ్ళేది ఇప్పుడు స్విఫ్ట్ డిజైర్ రెడీగా ఉంది. ఒక్కొక్క వెహికల్ వేలంపాటలో స్టార్ట్ కాగానే ఒక్కొక్క వెహికల్ వచ్చేసి ర్యాంప్ మీదకి వెళ్ళిందంటే కస్టమర్స్కు నచ్చిన వెహికల్ ఒకవేళ వాళ్ళు వేలంపాట ఎంత చెప్తారో దాని ప్రకారం అయితే వేలంపాట వేయడం జరుగుతుందండి. వేలంపాట ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకైతే ఈ వెహికల్స్ అయితే ఇవాళ అవైలబుల్లో ఉన్నాయండి. వేలంపాట ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకైతే వెహికల్ అనేది సేల్ చేయడం అయితే జరుగుతుందండి. శ్రీరామ్ మాల్ యొక్క ఈ యొక్క ఫుల్ డీటెయిల్స్ అండి ఇవి. మీరు చూడొచ్చు ఇక్కడ వెహికల్స్ ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క వెహికల్ వచ్చేసి ర్యాంప్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు స్విఫ్ట్ డిజైర్ ఒకటి అయితే రెడీగా ఉంది నెక్స్ట్ వెళ్ళడానికి. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆశీర్వదించగలరని మా యొక్క కోరిక అండి. ఇంకా ఇలాగే ఎన్నెన్నో సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే మేము ముందుకు తీసుకురావడానికి అయితే మేము 100% ప్రయత్నిస్తామండి. అలాగే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీకు ప్రతి ఒక్క వెహికల్ని అయితే ఎక్కడెక్కడ వెహికల్ ఉన్నాయో ఢిల్లీ నుండి గల్లీ దాకా ప్రతి ఒక్క వెహికల్ అయితే మీ ముందుకైతే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకురావడానికి అయితే నేను 100% ప్రయత్నిస్తానండి.